Welcome to our channel. మన అందరికీ తెలుసండి, ఇండియాలో రోజు రోజుకి Diabetes కేసులు పెరుగుతూనే ఉన్నాయి. అది కూడా మన ఇండియాలో సిక్స్టీ పర్సెంట్ పీపుల్స్కి Diabetes ఉంది. మన హైదరాబాద్ వచ్చి Diabetes హబ్. బట్ మనం డయాబెటీస్ని రివర్స్ చేసుకోలేమా? ఓన్లీ diet తోనే మనం Diabetes కంట్రోల్లో ఉంచుకోగలుగుతామా? కాదండి. ఈరోజు మన దగ్గర ఒక గెస్ట్ ఉన్నారు. ఆయన నేను Diabetes రివర్స్ చేస్తాను అని ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. ఆయన ఎవరో కాదండి, మరి ఎవరో కాదు, తెలంగాణ డాక్టరేట్ అవార్డు గ్రహీత doctor గంటా ఆనందం గారు. సో సార్ ద్వారా ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, Diabetes రివర్స్ చేసుకోవడం అనేది ఇంపాసిబుల్ అంటుంటారు డాక్టర్స్. బట్ మీరేమో నేను ఛాలెంజ్ చేస్తున్నాను, Diabetes రివర్స్ చేస్తాను అంటున్నారు. ఎలా సార్?
మన భారతీయ వైద్యం వనమూలికలతో తయారు చేయబడుతుంది.
ఓకే
కాబట్టి వనమూలికల్లో అన్ని రకాల వ్యాధులను నయం చేసేటువంటి ఔషధ గుణాలతో నింపబడి ఉన్నాయి.
ఓకే సార్.
కాబట్టి మన పూర్వీకులైనటువంటి ఋషులు ఔషధాలను కనిపెట్టారు. ఏ రోగానికి ఏ ఏ ఔషధాన్ని వాడితే ఆ రోగం నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు.
Okay sir.
కాబట్టి అట్లాగే Diabetes ఈ దినం పెరిగిపోతుంది. మన దేశంలో చూసినట్లయితే పన్నెండు కోట్ల మంది ఉండవచ్చు ఇంచుమించు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే ఇంకా బాగానే ఉంటారు. మరి ఎన్నో రకాల మందులు ఉన్నాయి డయాబెటీస్కు, లేవని కాదు, అదుపు చేసినట్లే చేస్తున్నాయి.
ఓకే.
మనము గ్లూకోమీటర్తో చెకప్ చేసుకున్నా లేకపోతే ల్యాబ్కి వెళ్ళి చెకప్ చేయించినా ఏమవుతుందంటే నార్మల్గా ఉన్నట్లే ఉంటుంది. కానీ మన ఆర్గాన్స్ అన్నీ డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. కంటి చూపు దెబ్బతింటుంది, తగ్గిపోతుంది, Retinopathy.
ఓకే. Diabetic retinopathy sir.
అయితే మళ్ళీ కిడ్నీ సమస్యలు వస్తున్నాయి.
ఓకే.
పురుషుల్లో కనుక చూసినట్లయితే వారికి పురుషాంగం పనిచేయడం లేదు, అంగస్తంభన సమస్య ఎందుకు వస్తుంది అంటే ఈ Diabetes ఉన్నటువంటి వాళ్లకు రక్తం చిక్కబడుతుంది, సన్నని నరాల్లోకి వెళ్ళి అది తిరిగి మళ్ళీ గుండెకు చేరలేకపోతుంది.
అంగస్తంభన సమస్య వస్తుంది. ఓకే.
కాబట్టి మరి మనం తినే తిండి కావచ్చు కలుషితం అయిపోయింది.
Okay sir.
దాని కారణంగా మన శరీరము పూర్వీకులు ఉన్నంత ఆరోగ్యవంతులుగా మనం ఉండలేకపోతున్నాం.
ఎస్ సార్, కరెక్ట్ ఈ విషయం అయితే.
కాబట్టి అనే షుగర్ వచ్చినటువంటి వ్యక్తి అనేక జబ్బుల బారిన పడాల్సిన పరిస్థితి వస్తుంది.
Okay sir.
కాబట్టి ఒకసారి షుగర్ వ్యాధికి ఆ షుగరు మన శరీరంలో ఎంటర్ అయిన తర్వాత నానా రకాల సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయి. అలాంటి వారిని దృష్టిలో ఉంచుకొని మరి నేను కరోనాకు మెడిసిన్ కనిపెట్టినప్పుడు చాలామంది Diabetes పేషెంట్లు చనిపోయారు ఆ దినాల్లో.
ఓకే సార్.
కాబట్టి వారిని దృష్టిలో ఉంచుకొని నేను డయాబెటీస్కి మెడిసిన్ కనిపెట్టాను.
Okay sir.
మరి ఇదండి, మీరు చూడవచ్చు.
మరి మధునాశిని Diabetes స్పెషల్ మెడిసిన్ ఇది.
Okay sir.
మరి దీంట్లో ఇరవై నాలుగు ఔషధాలు ఉన్నాయి.
ఎలాంటి ఔషధాలు సార్?
చక్కని ఔషధాలు ఉన్నాయి. మరి మీరు చూడవచ్చు ఇక్కడ సిబ్బి తీగ,
ఓకే.
చాలామందికి తెలియదు ఇది. దుషేరు తీగ, సిబ్బి తీగ ప్రాంతాన్ని బట్టి మరి భాషను బట్టి పేర్లు ఉంటాయి.
Okay sir.
కాబట్టి మన తెలంగాణ ప్రాంతంలో అయితే దుషేరు తీగ అంటారు. కాబట్టి దుషేరు తీగ ఇది పూర్వము మనకు మన పూర్వీకులు దీన్ని కూర వండుకొని తినేవారు, తోటకూర.
ఓకే సార్.
చాలామందికి ఇది తోటకూర అన్న విషయం ఇప్పటికీ తెలియదు,
ఎస్ సార్. అంటే మనం కూడా రోజు తింటా ఉంటాం కదా!
మనకు కూడా తెలియదు.
Yes sir.
కాబట్టి దీన్ని కూరండుకొని తిని ఏ రోగాలు లేకుండా Diabetes కానీ మరి మూత్ర సంబంధించిన వ్యాధులు కానీ రాకుండా వారు కాపాడబడినారు. వంద సంవత్సరాలకు ఎక్కువగా బతికినారు. వాళ్ళని చూసినట్లయితే ఇప్పుడు బ్రతికున్న వారిని చూసినట్లయితే ఏ రోగం లేదు.
Yes sir.
వారి కంటి చూపు బాగుంది, సూదిలో దారం పెట్టగలరు, వారు పని చేయగలరు, వారు నడవగలరు. కానీ మనం నడవలేం, పని చేయలేం, సూదిలో దారం పెట్టాలంటే మన వల్ల కాదు.
అవును సార్. కరెక్ట్.
అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే మరి ఇలాంటి ఔషధాలను మనం తినక మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోలేకపోతున్నాం.
Okay sir.
కాబట్టి దీంతో దీన్ని మేము ఎండించి చూర్ణం చేసి మరి ఇందులో కలపడం జరిగింది.
ఓకే సార్.
మరి దీంతో పాటు ఇరవై నాలుగు ఔషధాలతో మరి దీన్ని చూర్ణం తయారు చేసి పరిశోధనకు పంపించి మరి సర్టిఫైడ్ చేయించామండి.
ఓకే.
ఈ Medicine వాడిన ప్రతి ఒక్కరూ Diabetes పేషెంట్లు అందరూ నూటికి తొంభై తొమ్మిది శాతం ఆరోగ్యవంతులుగా ఉన్నట్లు మాకు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు.
Okay. ఓకే.
వారి బ్లడ్ రిపోర్ట్స్ చూపించి పంపిస్తూ ఉన్నారు మాకు చూపించుకొని.
Okay sir.
కాబట్టి వారి షుగర్ లెవెల్స్ పూర్తిగా నార్మల్గా ఉంటుంది. లేకపోతే వారి యొక్క ఆరోగ్యం కూడా అన్ని విధాలుగా ఉన్నటువంటి జబ్బుల నుంచి కాపాడబడుతున్నారు. పదిహేను రకాల జబ్బుల నుండి కాపాడబడుతున్నారు. షుగర్తో పాటు BP, sugar, ఇంకా నానా రకాల కిడ్నీ సమస్యలు, సెక్సువల్ సమస్యలు, అన్ని సమస్యల నుండి కాపాడబడుతున్నారు.
Okay. Okay. Okay sir.
ఈ మెడిసిన్ వాడిన వారందరూ సంతోషిస్తూ ఉన్నారు. ప్రపంచంలో నెంబర్ వన్ మెడిసిన్ ఇది.
ఓకే.
ఇట్లాంటి మెడిసిన్ మరి కనిపెట్టినందుకు నేను సంతోషిస్తున్నా.
Sir, actually actually dia నిజంగా సార్, Diabetes కి బయట మెడిసిన్ ఇచ్చినా కూడా అప్పటికప్పుడు కంట్రోల్ చేసుకోవడానికి మాత్రమే ఇస్తా ఉన్నారు. సో పూర్తిగా రివర్స్ చేసుకునేటట్టు మీరు చేసినట్టు ఛాలెంజ్ ఏ ఒక్కరు ఇంతవరకు చేయలేదు. ఫస్ట్ టైం సార్ నేను వింటున్నా. కంపల్సరీ ఈ దీన్ని సద్వినియోగం చేసుకుంటారని మన Diabetes ఉన్న వాళ్ళు నేను ఆశిస్తున్నాను. At the same time sir, ఈ మెడిసిన్ రోజుకి మనం ఎన్నిసార్లు తీసుకోవాలి?
ఈ మెడిసిన్ మనము ఉదయం సాయంత్రము రెండు పూటలు తీసుకోవాలి.
ఓకే. ఎన్ని రోజులు తీసుకోవాలి సార్?
మనము మూడు నెలలు తీసుకోవాలి. ఆరు నెలల కోర్సు ఇది. ఒకవేళ ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకునే వారైతే ఆరు నెలలు కంపల్సరీ వాడాల్సిందే.
ఓకే.
ఒకవేళ టాబ్లెట్ మీద ఉన్నటువంటి వారైతే మూడు నెలలు ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే వారి షుగర్ లెవెల్స్ పూర్తిగా నార్మల్కి వస్తాయి.
ఓకే.
ఇక ఎలాంటి మెడిసిన్ వాడాల్సినటువంటి అవసరం లేదు. ఈ మెడిసిన్ కూడా వాడాల్సిన అవసరం లేదు.
Okay.
వారు పూర్తి ఆరోగ్యవంతులు అవుతారు.
ఓకే.
Diabetes తో పాటు అన్ని రకాల జబ్బుల నుండి వారు బయటపడతారు.
సార్, ఇంకొక చిన్న డౌట్ సార్ నాది. సో మీ ఈ మెడిసిన్ తీసుకునేటప్పుడు ఏమన్నా diet లో, ఆహార నియమాల్లో ఏమన్నా పద్ధతులు, ఏ ఏం తినాలి, ఏం తినకూడదు అని చెప్పేసి మీరు ఏమైనా diet చా diet చార్ట్ ఇస్తారా?
ఓకే, తప్పకుండా diet ఫాలో కావాలి. diet లిస్ట్ ఇస్తాం మేము. దీంతో పాటు మరి జొన్నలే తినాలి.
Okay.
తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు, సజ్జలు, ఈ మూడు రకాల ఆహారం. చిరుధాన్యాలు కూడా వాడుకోవచ్చు.
ఓకే.
బీరకాయ, బెండకాయ, దొండకాయ, కాకరకాయలు, బోడకాకర, అగాకర, కాకర, ఈ ఈ వీటిని మనం వాడుకుంటూ మరి మనము రైస్ పక్కన పెట్టాలి.
Okay. ఓకే.
ఒక మూడు నెలలు కనుక కొంచెం కష్టపడితే Diabetes నుండి మనం బయటపడతాం.
Okay sir. ఇప్పుడు యాక్చువల్లీ ఇది అందరికీ type one diabetes, type two diabetes వాళ్ళకు అనుకుంటారు ఇదంతా.
ఓకే,
టైప్ వన్ వాళ్ళకు కూడా ఇది యూజ్ అవుతుందా జన్యుపరంగా వచ్చే వాళ్ళకి?
ఇది కూడా ఉపయోగపడుతుంది. వారి యొక్క ఆర్గాన్స్ డామేజ్ కాకుండా కాపాడుతుంది. షుగర్ లెవెల్స్ నార్మల్కి తీసుకొస్తుంది. కానీ వాళ్ళది మాత్రము టైప్ వన్ వాళ్ళది మాత్రం పూర్తిగా నార్మల్ కాదు.
Okay sir. Type two అయితే
okay, నార్మల్గా వాడినంత కాలం నార్మల్గా ఉంచుతుంది, ఆరోగ్యాన్ని బాగా ఆరోగ్యవంతులుగా ఉంచుతుంది.
okay.
వాళ్ళు కూడా వాడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంది. టైప్ టూ వాళ్ళకు మాత్రం నెంబర్ వన్ రిజల్ట్ వస్తుంది.
Okay sir. Sir నిజంగా చూసారు కదండి, ఈ మెడిసిన్ డయాబెటీస్ని, టైప్ టూ డయాబెటీస్ని పూర్తిగా నిర్మూలించి నార్మల్ చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. కంపల్సరీ ఈ ఇలాంటి అద్భుతమైన ప్రోడక్ట్ను మీరు అందరూ కూడా Diabetes ఉన్న వాళ్ళు తెప్పించుకొని షూర్గా మీరు Diabetes నుంచి విముక్తులు అవుతారని చెప్పి ఆశిస్తున్నాను. సార్, ఈ మెడిసిన్ ఒకవేళ ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ తెచ్చుకోవాలంటే సో ఎలా?
మాకు ఫోన్ చేయండి. నా పేరు ఆనందం అండి. మాది మంచిర్యాల, ఆనందం ఆయుర్వేదం మంచిర్యాల అని గూగుల్లో చూస్తే మా లొకేషన్ ఉంటుంది.
ఓకే.
నా phone number nine eight four nine four two six five two four. ఈ నెంబర్కు కాల్ చేసినట్లయితే మీకు పంపిస్తాం, మీ ఇంటికి కొరియర్ ద్వారా పంపిస్తాం.
నిజంగా సార్, ఇన్ ఇంత మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ మన ప్రేక్షకుల కోసం రెడీ చేసి at the same time diabetes ఉన్న వాళ్ళందరినీ రివర్స్ చేయాలనే ఒక మంచి సంకల్పాన్ని పూనుకొని చేసినందుకు, ఈ మెడిసిన్ అందిస్తున్నందుకు thank you sir.